హాయ్ స్టూడెంట్స్ ఆర్ యూ ఆల్ మీరందరూ బాగున్నారా ఓకే ఈరోజు మనము ఈ వీడియోలో వాయిస్లో ఉన్నటువంటి రూల్స్ అలాగే ఒక సెంటెన్స్ మనకు ఇచ్చినప్పుడు దానిని యాక్టివ్ వాయిస్లో నుంచి ప్యాసివ్ వాయిస్లోనికి చేంజ్ చేసే విధానం ఏమిటి ఏ విధంగా చేయాలి అలాగే దాంట్లో ఉన్నటువంటి రూల్స్ ఏమిటి ఆ రూల్స్ మనం తెలుసుకున్నట్లయితే ఎలాంటి సెంటెన్స్ వచ్చినా కానీ మనము యాక్టివ్ వాయిస్లో నుంచి పాసివ్ వాయిస్లోనికి చేయవచ్చు సో ఈ వీడియోలో మీకు నేను వాయిస్ అంటే ఏంటి హౌ మెనీ టైప్స్ ఆఫ్ వాయిసెస్ ఆర్ దేర్ వాట్ ఆర్ ద రూల్స్ టు చేంజ్ ఫ్రమ్ యాక్టివ్ వాయిస్ ఇన్ టు ప్యాసివ్ వాయిస్ బిఫోర్ వీ గో టు ద టాపిక్ ఐ డు రిక్వెస్ట్ యూ ఆల్ టు సబ్స్క్రైబ్ మై ఛానల్ అండ్ షేర్ ఇట్ దిస్ ఈజ్ ద టాపిక్ That I am going to deal today. In the voice, there are two types of actions: action done to the subject, action done by the subject. Action done to the subject is active voice. This is active voice. Action done by the subject is passive voice. ఫ్రమ్ యాక్టివ్ వాయిస్ ఇంటూ ప్యాసివ్ వాయిస్ ఈ నాడర్ టు కన్వర్ట్ ఏ సెంటెన్స్ ఫ్రమ్ యాక్టివ్ ఇంటూ ప్యాసివ్ వాయిస్ యాక్టివ్ వాయిస్లో ఉన్నటువంటి దానిని ప్యాసివ్ వాయిస్లోనికి చేంజ్ చేయాలంటే సటైన్ రూల్స్ అనేవి మనకు కావాలి ఆ రూల్స్ నేను ఇప్పుడు మీకు నేర్పిస్తాను రూల్స్ మనకు తెలిస్తే డెఫినెట్గా ఎలాంటి సెంటెన్స్ ఇచ్చినా కానీ మనము అవలీలగా ప్యాసివ్ వాయిస్లోనికి చేంజ్ చేయొచ్చు ఓకే సరే మరి యాక్టివ్లో ఒక సెంటెన్స్ సపోజ్ ఐ ప్లే గేమ్స్ ఇది ఒక సెంటెన్స్ అనుకున్నాం ఈ సెంటెన్స్ని మనం బేసిక్గా ఏం చేయాలంటే ఫస్ట్ ఐడెంటిఫై ద పార్ట్స్ ఆఫ్ ద సెంటెన్స్ సబ్జెక్ట్ వర్బ్ ఆబ్జెక్ట్ టు చేంజ్ దిస్ వన్ ఇన్ టు ప్యాసివైస్ ఐ టోల్డ్ యూ దేర్ ఆర్ సటైన్ రూల్స్ సో ఫస్ట్ మనం రూల్స్ చెప్పుకుందాం రూల్స్ నేను ఎలా చెప్తానంటే ఫైవ్ ఫింగర్స్ ఫైవ్ రూల్స్ ఫైవ్ ఫింగర్స్ ఫైవ్ రూల్స్ వన్ నెంబర్ వన్ ద ఫస్ట్ ఫింగర్ ఆబ్జెక్ట్ సెకండ్ ఫింగర్ బి ఫామ్ థర్డ్ వన్ V3 form, fourth one by, fifth one subject. Okay. If you keep all these rules in the mind, you can change easily from active voice into passive voice. See that I play games, object is used in the beginning of the sentence then v form is inserted then third one v3 form fourth one by fifth one object subject object b form v3 by subject what is the object of the sentence games games is the object change then, second one, B form. The sentence is a simple present tense. So, is are or, or. B form, R is inserted. Then, V3 form of this play, played. Fourth one, by. I change it to me. Games are played by me. Then one more sentence. We we speak English. What is that? Subject, verb, object. English. Then B form. This is the simple present tense. B form of this one is uh, is. V3 form of the speak, spoken, then fourth one by, we change it to us, us, okay. One more sentence, Mohan, Mohan as broken. The window. Mohan has broken the window. Mohan is subject, as broken is verb, the window object. What is the rule? Object first, B form second, V3 third, by fourth place and subject. The window first is used in the beginning. Window has been has been broken by by Mohan. You got see that first object, then B form, V3 form by last subject. These are the rules if you keep these rules in the mind you will get easily the answers that's all about uh, this one next i will tell you what are the subjective pronouns or in active voice change it to passive wise. see that pronouns this is the most important topic modern uh, items ev pv ए वि अंड पीवी ई चेंज टू मी देू इट रिमैंड यू हि हिम शी हर इट इट देके i hope that you understand what i said so far then i will give you some more examples examples will be given now through comment you can send all the answers sir ipudu ikkada active voice passive voice rules of the conversion యాక్టివ్ వాయిస్లో నుంచి ప్యాసివ్ వాయిస్లో చేంజ్ చేసామంటే మనకు ఈ ఫైవ్ రూల్స్ అవసరం హౌ మెనీ రూల్స్ ఆర్ దేర్ ఫైవ్ ఈ ఫైవ్ రూల్స్ గుర్తుపెట్టుకుంటే ఈజీగా మనం చేంజ్ చేయొచ్చు అని చెప్పాను కదా చూడండి ఇక్కడ ఫస్ట్ ఆబ్జెక్ట్ సెకండ్ వన్ బి ఫామ్ థర్డ్ వి త్రీ ఫామ్ ఫోర్త్ బై అండ్ ఫిఫ్త్ వన్ సబ్జెక్ట్ ఫైవ్ ఫింగర్స్ ఫైవ్ రూల్స్ ఫైవ్ ఫింగర్స్ అండ్ ఫైవ్ రూల్స్ దెన్ లేటెస్టీ ఫస్ట్ సిక్స్ సెంటెన్సెస్ ఈ సిక్స్ సెంటెన్సెస్ నేను చెప్పి వీటిని ఎలా ప్యాసివ్ ఆయిస్లోనికి మార్చాలో చెప్తాను తర్వాత కొన్ని ఎగ్జాంపుల్స్ వీటికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ నేను ఇక్కడ ఇస్తాను సరేనా చూడండి ఈ సిక్స్ సెంటెన్సెస్కు మనం ప్యాసివ్ వాయిస్లోనికి చేంజ్ చేస్తున్నామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలంటే త్రీ థింగ్స్ గుర్తుపెట్టుకోవాలి ఏం చేద్దాం త్రీ థింగ్స్ ఒకటి సబ్జెక్టు వర్బ్ ఆబ్జెక్ట్ను ఐడెంటిఫై చేసుకోవాలి దెన్ సెకండ్ వన్ టెన్స్ టెన్స్ ఆఫ్ ద సెంటెన్స్ దెన్ థర్డ్ వన్ ఫార్మ్ ఆఫ్ ద వర్బ్స్ ఫామ్స్ ఆఫ్ వెబ్స్ ఇవి బేసిక్గా మనకు మన మైండ్లో ఉండాల్సినటువంటి పాయింట్స్ సబ్జెక్ట్ వెర్బ్ ఆబ్జెక్ట్ అనేది అవసరం రెండవది టెన్స్ అనేది ప్రాముఖ్యం మూడవది ఫార్మ్స్ ఆఫ్ ద వెర్బ్ వెర్బ్ ఫార్మ్స్ చూసుకోవాలి టెన్స్ చూడాలి సబ్జెక్టు వర్బ్ ఆబ్జెక్ట్ని చూసుకోవాలి సరేనా సరే ఫస్ట్ సేమ్ చూద్దాం ఐ లవ్ ఇండియా దిస్ ఈస్ సింపుల్ టెన్స్ ఇది సింపుల్ ప్రజెంటెన్స్లో ఉంది ఐ సబ్జెక్ట్ లవ్ వర్బ్ ఇండియా ఆబ్జెక్ట్ సబ్జెక్ట్ వెర్బ్ ఆబ్జెక్ట్గా చూసుకున్నాను ఫస్ట్ తర్వాత సింపుల్ ప్రజెంటెన్స్లో ఉందని చెప్పాను దెన్ వెర్బ్ ఫామ్స్ ఫామ్స్ ఆఫ్ ద వెర్బ్లో వి వన్ ఫామ్లో ఉంది దెన్ సెకండ్ వన్ ఆర్ స్పీకింగ్ ఇక్కడ ఆర్ స్పీకింగ్ ఇంగ్లీష్ ఇది ఏ టెన్స్లో ఉంది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది ప్రజెంట్ టెన్స్లో ఉంది ఇక్కడ సబ్జెక్ట్ వెర్బ్ వి సబ్జెక్ట్ ఆర్ స్పీకింగ్ వెర్బ్ ఇంగ్లీష్ ఆబ్జెక్ట్ టెన్స్ ప్రజెంట్ టెన్స్ దెన్ వెర్బ్ ఫామ్ వి ఫోర్ ఫామ్ కంటిన్యూస్ కాబట్టి వి ఫోర్లో ఉంటుంది దెన్ యూ హ్యావ్ యూస్డ్ మై పెన్ దీంట్లో యూ ఈజ్ ద సబ్జెక్ట్ హ్యావ్ యూజ్డ్ వర్బ్ ఫామ్ మై పెన్ ఆబ్జెక్ట్ ఇక్కడ చూస్తే మనం ఇది ఎందులో ఉంది మనకి టెన్స్ ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఉంది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ వర్బ్ ఫామ్ వి త్రీ ఫామ్ అలాగే హీ బ్రోక్ ద విండో ఈజ్ ద సబ్జెక్ట్ బ్రోక్ వర్బ్ ద విండో ఆబ్జెక్ట్ సబ్జెక్ట్ వెర్బ్ ఆబ్జెక్ట్ తీసుకున్నాము నెక్స్ట్ టెన్స్ ఐడి టెన్స్లో ఉంది సబ్జెక్ట్ వెర్బ్ ఆబ్జెక్ట్ తీసుకున్నాము ఇది సింపుల్ పాస్ టెన్స్లో ఉంది ఇక్కడ టూ ఫామ్ ఉంది దెన్ ఫిఫ్త్ వన్ షీ వాస్ లర్నింగ్ గ్రామర్ సబ్జెక్ట్ వెర్బ్ ఆబ్జెక్ట్ పాస్ట్ కంటిన్యూస్టెన్స్లో ఉంది వి ఫోర్ ఫామ్ ఉంది వెబ్ ఫామ్ దెన్ దే హ్యాడ్ సీన్ ఏ మూవీ దే సబ్జెక్ట్ హ్యాడ్ సీన్ వెర్బ్ ఏ మూవీ ఆబ్జెక్ట్ పాస్ట్ పర్ఫెక్టెన్స్లో ఉంది ఈజ్ ఇట్ క్లియర్ ఎంతవరకు అయిపోయిందా ఇప్పుడు మనం చేంజ్ చేద్దాం చేంజ్ చేయాలంటే మనకేం కావాలని చెప్పాను ఆబ్జెక్ట్ తెచ్చుకోవాలి ఫస్ట్ బీ ఫామ్ ఇన్సర్ట్ చేసుకోవాలి వి త్రీ ఫామ్గా మార్చుకోవాలి బై ఈజ్ యూజ్డ్ అండ్ అట్లాస్ట్ సబ్జెక్ట్ ఈజ్ చేంజ్ టు ఆబ్జెక్ట్ ద ఫస్ట్ వన్ ఐ లవ్ ఇండియా దీన్ని మనము ఎలా చేంజ్ చేసుకున్నాము ఇండియా ఈస్ లవ్డ్ బై మీ చూడండి ఇక్కడ ఫస్ట్ ఆబ్జెక్ట్ బీ ఫామ్ వి త్రీ బై సబ్జెక్ట్ ప్రొనామ్ సబ్జెక్ట్ ప్రొనామ్ ఈజ్ టు ఆబ్జెక్ట్ వి వీఆర్ స్పీకింగ్ ఇంగ్లీష్ అన్నాను కదా దీన్ని కన్వర్షన్ చేసుకోవాలంటే మనకు ఏం కావాలంటే బీయింగ్ తెచ్చుకోవాలి ఇక్కడ వీఆర్ స్పీకింగ్ ఇంగ్లీష్ ఇంగ్లీష్ ఈజ్ బీయింగ్ స్పోకెన్ బై అస్ ఇది రావాలి ప్రజెంట్ పర్ఫెక్ట్ ఉందని చెప్పాను కదా ఈ సెంటెన్స్ని మనం మార్చుకోవాలంటే ఏమొస్తుంది ఇక్కడ మై పెన్ మై పెన్ యాజ్ బీన్ మై పెన్ యాజ్ బీన్ యూజ్డ్ యూజ్డ్ బై యూ యూజ్డ్ బై యూ ఈ బ్రోక్ ద విండో సింపుల్ పాస్ టెన్స్లో ఉందని చెప్పాను వీడు ఫామ్ అన్నాను కాబట్టి ద విండో ద విండో వాస్ బ్రోకెన్ బై ఎవరు హీ అంటే హిమ్ బై హిమ్ షీ వాస్ లర్నింగ్ గ్రామర్ ఇది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి బీయింగ్ రావాలని చెప్పాను గ్రామర్ గ్రామర్ వాజ్ బీయింగ్ ग्राम बीइ लं वीत रिफार्म बाय बै लास्ट वन दे सीन ए मूवी पास्ट फर्फेक्ट होब्बी दीमची हैड बी ये मूवी ये मूवी हैड बीन सीन बाय दम సీన్ బై దెమ్ ఓకే ఈ సిక్స్ సెంటెన్సెస్కి నేను మీకు ఒక క్లూ ఇస్తాను చిన్న ఈ క్లూ మనం బేసిక్గా గుర్తుపెట్టుకున్నామంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వచ్చు దీని తర్వాత నేను కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాను స్క్రీన్ మీద మీరు నాకు వాటిని ఆన్సర్ చేసి కామెంట్ రూపంలో సెండ్ చేయండి ఓకేనా సరే మరి ఏంటి సార్ అంటే ఈ సిక్స్ సెంటెన్స్కి నెంబర్ వన్ చూడండి ఇక్కడ సింపుల్ ప్రజెంటెన్స్ కదా సింపుల్ ప్రజెంట్ సో ఇది సింపుల్ ప్రజెంటెన్స్లో ఉంది కాబట్టి మనం ఏం తీసుకుందామంటే దీనికి బీ అంటే ఈజ్ ఆర్ ప్లస్ వి త్రీ ఫామ్గా గుర్తుపెట్టుకోండి అంటే ఇటు సైడ్ ఏమొస్తుంది ఆబ్జెక్ట్ రావాలి చివరిలో సబ్జెక్ట్ వచ్చేది దెన్ సెకండ్ వన్ ప్రజెంట్ प्रजेंट कूस कदा दी इक प्लस बीइंग बीइंग प्लस वी थ्री फॉर्म वस् थर्ड वन चूँ थर्ड वन प्रसंट फर्फेक्ट प्रसंट फर्फेक्ट दी हीन आ हाज बी प्लस वी थ्री रावाल फोर्थ वन सिंबल पास्ट सिंबल पास्ट वाज वर् प्लस वी थ्री फिफ्त वन पास्ट कंटीन्यूस् पास्ट कंटीन्यूस की वाज प्लस बीइंग प्लस वी थ्री సిక్స్త్ వన్ ఫాస్ట్ పర్ఫెక్ట్ ఫాస్ట్ పర్ఫెక్టెన్స్ హ్యాడ్ బీన్ ప్లస్ వి త్రీ ఈ సిక్స్ రూల్స్ గుర్తుపెట్టుకోండి చాలా ఈజీగా మీరు కన్వర్ట్ చేయొచ్చు ఏం చెప్పాను నేను మీకు ఇప్పుడు వాయిస్ యాక్టివ్ వాయిస్ పాసి వాయిస్ యాక్షన్ డన్ టు ద సబ్జెక్ట్ ఈజ్ కాల్డ్ యాక్టివాయిస్ యాక్షన్ డన్ బై ద సబ్జెక్ట్ ఈజ్ కాల్డ్ వాయిస్ టూ వాయిసెస్ ఎయిట్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే ఇది ఏవి ఇది పీవి వాయిస్ దీంట్లో ఉన్న రూల్స్ ఏంటి ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి ఏంటి ఆబ్జెక్టు బీ ఫామ్ వి త్రీ బై సబ్జెక్ట్ అయిపోయిందా తర్వాత మీకు సింపుల్ ప్రజెంటెన్స్ వస్తే ఇక్కడ ఇవి గుర్తుపెట్టుకోండి సెంటెన్సెస్ మారుతుండే కాబట్టి ఇవి మనం గుర్తుపెట్టుకున్నాం ఒకటి ఏంటమ్మా సింపుల్ ఈస్ ఈజ్ ఆర్ ప్లస్ వి త్రీ ప్రజెంట్ ఈస్ ఈజ్ ఆర్ ప్లస్ బీయింగ్ని గుర్తుపెట్టుకోండి ఇక్కడ బీ ప్లస్ వి త్రీ బీయింగ్ ప్లస్ వి త్రీ దెన్ పర్ఫెక్ట్ టెన్స్ కాబట్టి బీన్ ప్లస్ వి త్రీ వచ్చింది సింపుల్ పాస్ట్కి వెళ్ళామనుకోండి వాజ్ ఆర్ వర్ ప్లస్ వి త్రీ పాస్ట్ కంటిన్యూస్ వాజ్ వర్ బీయింగ్ ప్లస్ వి త్రీ ఇక్కడ కూడా మనం చూడండి బీయింగ్ వచ్చేది ఇది బీ ఫామ్ ఇది బీయింగ్ దెన్ పర్ఫెక్ట్లో బీన్ వస్తుంది తర్వాత పాసి వాయిస్లో ఉన్నటువంటి మెయిన్ వెర్బ్ ఉంది అనుకోండి ఇప్పుడు యాక్టివ్ వాయిస్ మనం తీసుకున్నాం కదా యాక్టివ్ వాయిస్లో ఇక్కడ చూడండి వి వన్ ఫామ్ వి టూ ఫామ్ వి ఫోర్ ఫామ్ ఇలా వెర్బ్ ఫామ్స్ వస్తూ ఉంటాయి అన్ని ఫార్మ్స్ వస్తాయి బట్ ప్యాసివ్ వాయిస్ అనగానే మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే ప్యాసివ్ వాయిస్ అనుకోండి వచ్చే వెర్బ్ ఏంటంటే వి త్రీ ఫామ్ మెయిన్ వెర్బ్ మెయిన్ వెర్బ్ ఏదైతే ఉందో ఆ మెయిన్ వెర్బ్ మనకు వి త్రీ ఫామ్లోనికి మారాలి అర్థమైంది అనుకుంటాను చూస్తూనే ఉండండి మరి ఈ వీడియోలో నేను మీకు కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాను వాటిని నాకు కామెంట్ రూపంలో ఆన్సర్స్ సెండ్ చేస్తే కరెక్షన్స్ ఉంటే నేను మీకు మీరు రాసిన తప్పు అని నేను కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తాను మరి అంతవరకు మరి మీరేం చేస్తారంటే సబ్స్క్రైబ్ చేయటము షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు అంతేకాకుండా వీడియోస్ను చూస్తూ ఉండండి నోటిఫికేషన్ రూపంలో మీకు రావాలి అంతేకాకుండా మరి ఈ వీడియోస్ గురించి పా ఇలాంటి క్లాసులు అర్థం కావట్లేదు కానీ చాలామంది టెన్త్ స్టాండర్డ్ ఇంటర్మీడియట్ స్టాండర్డ్లో అలాగే టెట్ కానీ డిఎస్సిలో కానీ చాలామంది పిల్లలు ఉంటారు స్టూడెంట్స్ ఉంటారు అలాగే యాజ్ ఫరెంట్స్గా డిఎస్సి కోసం టెట్ కోసం ఎదురు చూస్తున్నా అలాంటి వారికి షేర్ చేయండి మీరు నేర్చుకున్న విషయాలు ఏదైతే ఉంటాయో మీరు చూసిన విషయాలు ఏవైతే ఉన్నాయో మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తే మీ ద్వారాగా వాళ్ళు ఇవి నేర్చుకోగలుగుతారు కాబట్టి తప్పకుండా మీరు మీ స్నేహితులకి మీ శ్రేయోభిలాషులకు షేర్ చేస్తారని నేను కోరుకున్నాను ఓకే మరి అలాగే చూస్తూ ఉండండి ఈ వీడియోలో మనకు కంటిన్యూషన్గా నేను మీకు కొన్ని క్వశ్చన్స్ పంపిస్తాను ఓకే